జాబ్ మేళాలో తొమ్మిది వందల మందికి ఉద్యోగ అవకాశాలు దక్కడం చాలా సంతోషంగా ఉందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో వీపీఆర్ కన్వెన్షన్లో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో ఉద్యోగ అవకాశాలు దక్కించుకున్న యువతి యువకులకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డితో కలిసి ఎంపీ వీపీఆర్ సోదరులు వేమిరెడ్డి కోటారెడ్డి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఈ జాబ్ మేళా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి డ్రీమ్ ప్రాజెక్ట్ అన్నారు. ఈ జాబ్ మేళాలో టెక్ మహీంద్రా కంపెనీ మూడు వందల యాభై మందిని రిక్రూట్ చేసుకోగా స్థానంలో శ్రీ సిటీలోని హీరో మోటార్స్కు మూడు వందల ఇరవై ఆరు మంది ఎంపికయ్యారని తెలిపారు. షార్ట్ లిస్టులో ఉన్న మరో ఏడు వందల యాభై మందికి రెండు మూడు రోజుల్లో ఆఫర్ లెటర్స్ రానున్నాయన్నారు. ఎంపిక కాని యువతి యువకులు నిరుత్సాహపడవద్దని కోవూరు యువత కోసం వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలాంటి జాబ్ మేళాలు నిరంతరం నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లుగా సేవలందించిన కోవూరు టీడీపీ, జనసేన మరియు బీజేపీ నాయకులకు మరియు జాబ్ మేళాకు హాజరైన వివిధ విభాగాలకు చెందిన ముప్పై ఎనిమిది కంపెనీల ప్రతినిధులకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కృష్ణ చైతన్య, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, అనీష్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కోవూరు నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరి యొక్క పేర్లు పిలుస్తారు. వాళ్ళ ఆఫర్ లెటర్స్ ఇక్కడ వేదిక మీద నుంచి శాసన
Chandrasekhar, R Sai Kiran, Pemmasani Sriharsha, Bandla Shanmukha, Bandla Shanmukha, Akula Praveen, Akula Praveen, O Sri.
S B I life వాళ్ళు వేదిక మీద దగ్గరగా ఉండాలి. ఎస్బీఐ లైఫ్ సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు appointment letter sir. Next Dixon Dixon selected
Federo selected candidates Palem Prasanna Kumar Reddy.
Federo వాళ్ళ HR.
ఒక నిమిషం, ఇంకా ఆన్ చేయలేదు కదా. మొన్న కూడా మీరు వాళ్ళని హాఫ్ తీస్తారు కెమెరాస్లో ఫుల్ తీయండి. ఈరోజు ఇక్కడ విపిఆర్ ఫౌండేషన్లో తరపున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. అందులో ముప్పై ఎనిమిది కంపెనీస్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మేము త్రీ డేస్ నుంచి దీని గురించి మీ ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. దానివల్ల యాప్లో ఎన్రోల్ అయిన ప్రతి ఒక్కరూ ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. సుమారు సుమారు నాలుగు వేల మంది ఎన్రోల్ అయ్యారు. మనము ఈ జాబ్ మేళా ఈ హెచ్ఆర్ కంపెనీ అనే వీళ్ళ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. వీళ్ళు H R company from Hyderabad Hyderabad నుంచి వీళ్ళ ద్వారా ఈ థర్టీ ఎయిట్ కంపెనీసుతో ప్రభాకర్ రెడ్డి గారు కోఆర్డినేట్ చేస్తూ ఈ జాబ్ మేళా ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. నాలుగు వేల మంది ఇందులో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో మనము ఈరోజు శ్రీ సిటీలో ఉన్న హీరో నుంచి మూడు one three twenty six, S B I life నుంచి నైన్, పేటిఎం నుంచి ఫిఫ్టీ, జియో నుంచి ఫిఫ్టీ ఫైవ్, డిక్సన్ నుంచి seventy, Aadhaar housing ten, green house agro fifteen, కేజీకి K G K fab tag ninety two and big C నుంచి twenty eight, Shriram life thirty six, Alpha nineteen, H R co eight, Bhargavi auto thirteen, Amar Raja fifty, Federo two, Tata Strive forty five, Airtel five. Total nine hundred మందికి ఇప్పుడే అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కోవూరు నియోజకవర్గం నుంచి ప్లస్ కొంతమంది నెల్లూరు నుంచి కూడా ఉన్నారు. యాక్చువల్గా మనము మేము చెప్పింది కోవూరు నియోజకవర్గంకి అయితే అందరూ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అందులో ఇక్కడున్న పిల్లలు కూడా ఉన్నారు. అదేవిధంగా షార్ట్ లిస్ట్ ఆన్గోయింగ్ ఒక సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. అవి టెక్ మహీంద్రా అండ్ ఇంకా మిగతా ఇంకా కొన్ని కంపెనీస్లో నుంచి శ్రీ సిటీ. ఎందుకంటే వాళ్ళు ఇక్కడికిక్కడే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వలేరు, అది వాళ్ళ ప్రాసెస్ నెక్స్ట్ వాళ్ళకి జాయినింగ్ అప్పుడు ఇస్తారు. బట్ ఆల్మోస్ట్ కన్ఫామ్గా అపాయింట్మెంట్ లెటర్స్ అయితే తప్పకుండా ఇవ్వడం జరగబోతుంది. సో కాబట్టి నేను నిర్వహించిన ఈ జాబ్ మేళాలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ మందికి నాలుగు వేల మంది ఇక్కడ యాప్లో అప్లోడ్ చేసుకుంటే ఇవ్వడం జరిగింది. సో దానికి నేను ఇక్కడికి వచ్చిన కంపెనీస్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఇంత బాగా ఆర్గనైజ్ చేసి ఇదంతా ఇలా పొద్దుటి నుంచి పొద్దున ఎయిట్ నైన్ ఓ క్లాక్ నుంచి ఇప్పటి వరకు ఈ ఆర్గనైజేషన్ వీళ్ళంతా చాలా కష్టపడి పనిచేశారు. అదేవిధంగా మా తెలుగుదేశం లీడర్లు, కార్యకర్తలు, బీజేపీ లీడర్సు, కార్యకర్తలు, జన సైనికులు నియోజకవర్గంలో మనం ఏర్పాటు చేసిన ఈ జాబ్ మేళాలో వాళ్ళు నాయకులు మనం మర్చిపోయి ఒక వాలంటీర్ లాగా పనిచేశారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలనే ఆశయంతో. అదేవిధంగా ఈరోజు ఇది యాక్చువల్గా ప్రభాకర్ రెడ్డి గారి కోరిక, ఇదన్ ఈ జాబ్ మేళా అనేది ఆయన ఆలోచనలో నుంచే వచ్చింది. బట్ ఆయనకి ఈరోజు అర్జెంట్ అపాయింట్మెంట్ ఉండి ఇక్కడికి రాలేకపోయారు. ఈ జాబ్ అందరికీ నేను చెప్పాను, జాబ్స్ వచ్చిన వాళ్ళకి అందరికీ కంగ్రాచులేషన్స్, రాని వాళ్ళు ఎవ్వరూ నిరాశపడద్దు, కార్యక్రమాలు చేస్తా. కానీ ఈ జాబ్ మేళా అనేది ఫస్ట్ టైం నేను మేము పెట్టడము. సో ఇంతమంది వచ్చి అసలు యాక్చువల్లీ నాలుగు వేల మంది ఎన్రోల్ అయితే ఏడు వేల మంది దాకా వచ్చారు. అంటే పిల్లలు మామూలుగా జనరల్గా వచ్చేసారనమాట, వాళ్ళు జాబ్స్ వస్తాయని. అన్నిటికన్నా ముఖ్యంగా కడప నుంచి, గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, ఇక్కడి నుంచి కూడా వచ్చారు పిల్లలు. సో అదంతా చూస్తే నిజంగానే ఇది చాలా మంచి ప్రోగ్రామ్ అని అనిపించింది నాకు. సో సక్సెస్ఫుల్ చేసినందుకు మా లీడర్స్కి, అండ్ దీన్ని సక్సెస్ఫుల్గా ఏ కార్యక్రమం మేము చేసినా ముందుకు తీసుకోబోతున్న మీ print media and electronic media.